హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో నిన్న క్యాబినెట్ మీటింగ్లో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైన నిర్ణయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 1,00,000 ఉద్యోగాలు అంటూ ఒక వార్త అయితే వచ్చింది. మరి 1,00,000 ఉద్యోగాలు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చిన్నగానే షార్ట్కట్లోనే ఎక్కువ ల్యాగ్ లేకుండా మరి ఎక్కువ లెంత్ లేకుండా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో అక్కడ ఉన్నటువంటి పేపర్లలో వచ్చినటువంటి వార్తల్ని క్రోడీకరించి మన వెర్షన్లో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సో మీ కామెంట్ ద్వారా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇక మార్చిలోపు 1,00,000 ఉద్యోగాలంటూ ఒక వార్త అయితే వచ్చింది. మరి నిన్న క్యాబినెట్ మీటింగ్లో జరిగినటువంటి మీటింగ్ అనంతరం వచ్చినటువంటి వార్త ఇది. సో ఇప్పటికే 60,000 ఉద్యోగాలు భర్తీ చేశాము. సో ఈ నెల ఈ 15 నెలల వ్యవధిలో 60,000 ఉద్యోగాలు భర్తీ చేశాం కాబట్టి ఇంకో 17,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఆయా సంస్థలు సిద్ధంగా ఉన్నాయని, మరో 22,000 ఖాళీల భర్తీకి కూడా తమ ప్రభుత్వం పచ్చ జెండా ఊపనుందని పేర్కొన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని గుర్తు చేశారు. ఇక్కడ ఇప్పటికే 60,000 ఉద్యోగాలు అంటే గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లని వీళ్ళు పూర్తి చేయడం జరిగింది కాబట్టి అవి 60,000 ఉద్యోగాలు. ఇంకో 40,000 ఉద్యోగాలు అంటే ఇప్పుడు వెంటనే 17,000 ఉద్యోగాలు విడుదల చేస్తారంట. ఈ 17,000 ఉద్యోగాలలో మరి పోలీసు ఉద్యోగాలు ఉంటాయా, అంగన్వాడీ ఉద్యోగాలు ఉంటాయా, జీపీఓ ఉద్యోగాలు ఉంటాయా అనేది తేలాల్సి ఉంది. సో దీంట్లోనే మరి గురుకులాలు కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇంకా మోడల్ స్కూల్ కావచ్చు, కేజీబీవీలు కావచ్చు, ఇంకా జూనియర్ లెక్చరర్ కావచ్చు, డిగ్రీ లెక్చరర్స్ కావచ్చు, ఇలాంటి అనేక రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి. కానీ మరి ఏ 17,000 ముందు అని చెప్తారు? ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్ ఇస్తే అవి ఒక 14,000 ఉన్నాయి, టీచర్లు అంటే 5-6 వేలు ఉన్నాయి, అంగన్వాడీలే 14,000 ఉన్నాయి, అవి వాటి 28,000. ఏ రెండు నోటిఫికేషన్లు ఇచ్చినా 17,000 సంఖ్య దాటిపోతుంది. మరి ఏ నోటిఫికేషన్ ముందుగా ఇస్తారనేది తేలాల్సి ఉంది. అయితే జీపీఓకు సెకండ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళు మరి వాళ్ళ యొక్క రెవెన్యూ మండలాల్లో అప్లై చేసుకోవడానికి కొన్ని అవకాశాలు అయితే ఇచ్చారు. సరే, ఆ తర్వాత ఇటు జీపీఓ మరి అటు కానిస్టేబుల్ చేస్తారా, ఇటు జీపీఓ ఇటు దాంతోపాటు మహిళలకు ఉద్దేశించి అంగన్వాడీ భర్తీ చేస్తారా తేలాల్సి ఉంది. సో ఎక్కువ మటుకు అంగన్వాడీలు ఎందుకు టార్గెట్ చేస్తుంది ప్రభుత్వం అంటే అంగన్వాడీ ఉద్యోగాలన్నీ మహిళలకే ఉంటాయి. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మహిళలను టార్గెట్ చేసి మహిళా ఓటర్ల సంఖ్యను టార్గెట్ చేస్తున్నట్లు మనం భావించవచ్చు. సో తర్వాత మార్చిలోపు 1,00,000 ఉద్యోగాలు అంటూ ఒక ప్రకటన అయితే వాళ్ళు ఇచ్చారు. 17,000 భర్తీకి క్యాలెండర్ ఇస్తారు, మిగతా 22,000 పోస్టులు అయితే ఇంకా తర్వాత ఇస్తామంటున్నారు. అంటే అది ఇంకా ఎప్పుడు అనేది క్లారిటీ లేదు. మొత్తమే మార్చిలోపు అంటున్నారు. మార్చి 2026 అంటే ఇది ఆల్మోస్ట్ జూలై. మరి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 2-3 నెలలు మొత్తం ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ల హడావిడి ఉంటుంది. ముందు నోటిఫికేషన్లు ఇచ్చి తర్వాత ఎలక్షన్స్కి వెళ్తారా, లేకపోతే నోటిఫికేషన్ల పేరు చెప్పి ఎలక్షన్స్కి వెళ్తారా, మరి చూడాల్సింది. ఒకవేళ స్థానిక సంస్థల నుంచి బయటపడితే కనుక ఇప్పట్లో నోటిఫికేషన్లు వచ్చే అవకాశాలు అయితే ఉండవు. అంతకు ముందే ఏమైనా ప్రయత్నాలు చేసి Job calendar మనం తెచ్చుకుంటే కనుక సో ఆ దిశగా మనం ప్రయత్నాలు చేయొచ్చు, అంటే మన ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. ప్రిపరేషన్ పూర్తయిపోతే అంటే ఈ నోటిఫికేషన్ వస్తే, లేదంటే కనీసం Job calendar వచ్చినా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ముందు డేట్లు తెలుస్తాయి కాబట్టి ప్రిపేర్ అవ్వచ్చు. ఇక సర్కారు బడుల్లో 3.68 లక్షల కొత్త అడ్మిషన్లు అని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. సో అందులో ముఖ్యంగా ఏ జిల్లాలో అడ్మిషన్లు ఎన్ని ఉన్నాయని కూడా వచ్చింది. మరి ఆ కొత్త అడ్మిషన్లు 3.68 లక్షలు అంటే మరి స్కూళ్ళల్లో పిల్లల సంఖ్య పెరిగినప్పుడు మరి ఆటోమేటిక్గా ఉపాధ్యాయుల సంఖ్య కూడా పెరగాల. మరి ప్రభుత్వం ఉపాధ్యాయుల సంఖ్యను తక్కువ చేస్తుంది, విద్యార్థుల సంఖ్యను ఎక్కువ అవుతుంది. మరి ఏం చేస్తారో చూడాల్సి ఉంది. ఇక తర్వాత మనకు కొత్తగా 22,000 సర్కారు కొలువులు అంటూ వేరే మనకు వెలుగు పత్రికలో కూడా వచ్చింది. 17,084 ఉద్యోగాల నియామకాల ప్రక్రియ వివిధ దశల్లో ఉందట. 22,033 ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్ ఇవ్వడంపై క్యాబినెట్లు చర్చించారంట. సో దాంతోపాటు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగి పనితీరును సమీక్షించాలంటూ నిన్న మొన్న మనకు ఒక వార్త అయితే వచ్చింది. సో ఆ ప్రభుత్వ లెక్కలన్నీ తీస్తాం, బయట తీస్తాం, దాన్ని బట్టి మేము నిర్ణయాలు తీసుకుంటాము. ఎక్సెస్ ఉన్న ఉద్యోగాన్ని అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాము, లేదంటే డిప్యుటేషన్ పైన పంపిస్తాము, ఒకవేళ తక్కువ ఉంటే అక్కడ భర్తీ చేస్తామని చెప్తున్నారు. మరి ఏం చేస్తుందో ప్రభుత్వం మనం చూడాల్సి ఉంది. సర్కారు బడి కొత్త ఉరవడి అంటూ మరో వార్త అయితే వచ్చింది. 3.5 లక్షలు దాటిన అడ్మిషన్లు అంటే ఆల్మోస్ట్ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అడ్మిషన్ల సంఖ్య పెరిగింది. మరి ఉద్యోగాలు మరి పెరుగుతాయా లేదా? మరి కొత్త 571 స్కూళ్ళని కొత్తగా రీఓపెన్ చేస్తున్నామన్నారు. సుమారు 1000కి పైగా మరి స్కూళ్ళు ఎస్జిటి టీచర్లను భర్తీ చేసే అవకాశం ఏంటంటే 571 స్కూళ్ళు ఓపెన్ చేస్తున్నారంటే అట్లీస్ట్ టీచర్ ఒక స్కూల్కు 200 ఇద్దరు టీచర్లు చొప్పున తీసుకున్న 1100 మంది టీచర్లు అవసరం పడతారు. మరి 1100 అంటే ఇప్పటికే 5,000 నుంచి 6,000 మధ్య డిఎస్సి ఉంటుంది అంటున్నారు. సో ఇవి కూడా అందులో యాడ్ చేసి సుమారు ఇక్కడ 7,000 వరకు పోస్టులు ఉండే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ 7,000 పోస్టులకు మరి నిరుద్యోగులు సాటిస్ఫై అవుతారా, మరి ఇంకా ఎక్కువ పోస్టులు ఆశిస్తారని తేలాల్సి ఉంది. ఇక జేఎల్ పోస్టులు కూడా 270 చిల్లర పోస్టులు మొన్న ప్రభుత్వం కూడా అంగీకరించడానికి సన్నాహంగా ఉంది, సో సుముఖంగా ఉంది కాబట్టి అవి కూడా వచ్చే ఛాన్స్ ఉంది. దాంతోపాటు ఈ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మరి ఏవైతే ఉంటాయో ఆ ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తాం డిప్యూటీ ఈఓ పోస్టులు అని చెప్పేసి కొన్ని ప్రకటన అయితే రావడం జరిగింది. ఏది ఏమైనా మరి ఎన్నో కొన్ని నోటిఫికేషన్లు అయితే వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మిత్రులారా, మీరు చదువుకోండి, ప్రిపేర్ కండి. ఒకవేళ మన ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవాలనుకునే వాళ్ళు school assistant Telugu, school assistant social, junior lecturer Telugu exams రాసుకోవాలనుకునేవారు, model school కానీ జైలు ఇట్లా రాసుకోవాలనుకునేవారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో మరి ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఇన్ఫర్మేషన్ పొందండి, ఆన్లైన్ టెస్ట్లు ఇంట్రెస్ట్ ఉంటే ఎగ్జామ్స్ కూడా రాసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Thank you.